అందరికీ హాయ్ అండి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము. ఇది నాది ఐదవ వారం అండి. నా ఐదవ వారము వ్రతంలోపే ఐదవ వారంలోపే నాకైతే నా కోరిక నెరవేరిందండి. ఇది నాది గృహప్రవేశంది క్లిప్స్ యాడ్ చేశాను. నేనైతే ఎక్కువగా వీడియో తీయలేదండి, ఏమి గృహప్రవేశంది జస్ట్ కొద్దిగానే తీసి మీకు క్లిప్స్ యాడ్ చేశాను. ఎందుకంటే మీకు నేను నా కోరిక నెరవేరిందా లేదా అనేది మీకు తెలియటం కోసం అవి యాడ్ చేశాను అంతే. ఇక్కడ నేను నాది గృహప్రవేశం అయిన తర్వాత ఇక్కడ ఐదవ వారం నేను ఇది వ్రతం చేసుకున్నానండి. ఇది పాతింట్లోనే చేసుకున్నానండి. ఇంకా కొత్త ఇంట్లో అది ఇంటీరియర్ అది వర్క్ జరుగుతుంది, ఇంకా టైం పడుతుందండి. నేను లాస్ట్ సెవెంత్ వీక్ అయినా లా ఎయిత్ వీక్ అయినా కొత్త ఇంట్లోనే చేసుకోవాలనేదే నా కోరిక అండి. అక్కడే చేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఆ స్వామి దయ ఎంతవరకు ఉంటుందో, ఎలా ఉంటుందో. కానీ మొదలుపెట్టిన ప్రతి మొదటి వారం నుండి నాకు ప్రతి వారం కూడా ఏదో ఒక అద్భుతంగా చాలా పాజిటివ్గా అయితే ఉందండి. నేను మొదటి వారం నుండి కూడా మీకు చెప్తూనే వచ్చాను. నాకు మొదటి వారమే చాలా అద్భుతంగా అనిపించింది. తర్వాత కూడా ప్రతి వారం కూడా ఏదో ఒకటి తెలియని అద్భుతం అయితే అనిపిస్తుందండి. ఎందుకంటే మొదటి వారం ఏం జరిగిందంటే జస్ట్ వ్రతం చేసుకున్నాను. నెక్స్ట్ ఆ రోజే మా వారు ఊరెళ్ళారు. అంటే మామూలుగా ఇంట్లో మగవాళ్ళు ఉండకపోతే కొద్దిగా భయంగా అనీజీగా అట్లా ఉంటుంది కదండి. ఆ రోజైతే నాకు అస్సలు అలాంటిది ఏమీ లేదండి. చాలా ఒక ధైర్యంగా ఏదో ఇంట్లో పాజిటివ్గా ఎలాంటి భయం లేకుండా ఉంది. అందుకనే మొదటి రోజే నాకు చాలా బాగా అనిపించింది మొదటి వారమే. తర్వాత వారం కూడా అలాగే ఏదో ఒకటి అద్భుతంగానే జరిగిందండి నాకైతే. అన్నీ పాజిటివ్గా జరగటము, ఎప్పటి నుండో అనుకున్న పనులు కూడా చాలా పాజిటివ్గా ఉండడము. ఈ ఐదవ వారము మా వారు అనుకోకుండా నేను మొదట స్టార్టింగ్లో కొన్ని వెంకటేశ్వర స్వామి గుడి పిక్స్ పెట్టాను కదండి, అనుకోకుండా ఆ గుడికి కూడా వెళ్ళారండి. నేను నేను పిల్లలు మాత్రమే ఈ ఐదవ వారము ఇంట్లో ఇలా వ్రతం చేసుకున్నాము. అలా అనుకోకుండా స్వామి నిజంగా స్వామి ఎప్పుడు ఎవరిని ఎలా రప్పించుకుంటాడో, ఎలా భక్తిని కలిగిస్తాడో అనేది ఇదే నిదర్శనం అండి. ప్రతి వారం కూడా ఇలాంటివి ఏదో ఒక అద్భుతం అయితే జరుగుతుందండి. ఇది నేను మొదటి వారము నాలుగవ వారం వరకు కూడా చిన్న ఫోటో పెట్టుకొని చేసుకున్నాను కదా. ఈ వ్రతంలో ఇక్కడ నేను గృహప్రవేశంలో వాడినది, అక్కడ గృహప్రవేశం కోసం ఇంటి కోసం తీసుకున్నది పెద్ద ఫోటో తీసుకున్నానండి వెంకటేశ్వర స్వామిది. ఆ ఫోటో పెట్టుకొని ఇక్కడ నేను వ్రతం చేసుకున్నాను ఐదవ వారంలో.
చాలా అద్భుతంగా అనిపించిందండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఐదవ వారంలోపే నా కోరిక నెరవేరినందుకు. నేను ఇంతకుముందు మామూలుగా సంతోష్ మాత నలభై ఒక్క వారం వ్రతం కూడా అవి కూడా చేసుకున్నానండి. సంతోష్ మాత వ్రతంకైతే చాలా నిష్టగా, పులుపు తినకూడదు, చాలా నిష్టగా చెయ్యాలండి. ఈ వ్రతము ఇలా ఐదవ వారము నేనైతే ఇలా సింపుల్గానే చేసుకున్నా అని చెప్పొచ్చండి. ఈ కొత్త ఫోటో పెట్టుకొని ఈ విధంగా చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ ఎలా అవుతుందో చూడాలి. అద్ద స్వామి దయ అయితే ఖచ్చితంగా మంచిగానే ఉంటుంది నా పైన అనుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్నానండి. అన్నీ ఇలా అలంకరించుకొని ప్రతి వారం కూడా ఏడు దీపాలు పెట్టుకుంటున్నాను నేనైతే స్వామివారికి. అలాగే నైవేద్యాలు కూడా అలాగే పెట్టుకుంటున్నానండి. నా శక్తి కొలదే చేస్తున్నాను. శక్తికి మించి అయితే ఎవ్వరు కూడా ఈ వ్రతాలు ఇలాంటివి చేసుకోకూడదండి. మన శక్తి కొలదే చేసుకోవాలి. కాకపోతే భక్తితో చేసుకుంటే సరిపోతుందండి. ఏ వ్రతమైనా, ఏ పూజలైనా కానీ, ఏవైనా కానీ అంగులు ఆర్భాటాలు లేకుండా మన శక్తి కొలది చేసుకుంటే సరిపోతుందండి. దేవుడి దయ అనేది మన పైన ఎప్పటికీ ఉంటుంది. ఇదైతే నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. రోజు ఇంట్లో పూజ కూడా అలాగే చేసుకుంటాను. నేను రోజు ఎలా పూజ చేసుకుంటాను, ఏ విధంగా చేసుకుంటాను అనేది కూడా షేర్ చేస్తానండి. మీరు అడిగిన ప్రశ్నల్లో ఇది ఒకటండి క్వశ్చను. మధ్యలో కోరిక నెరవేరితే మిగతా వారాలు చేసుకోవాలా వద్దా అని కూడా అడిగారండి. మనము ఖచ్చితంగా మధ్యలో కోరిక నెరవేరిన కానీ మిగతా వారాలు కూడా చేసుకోవాలండి. ఏడు వారాలు చేసుకోవాలి. అలాగే ఎనిమిదవ వారం కూడా వడ్డీ వారంగా చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఎనిమిదవ వారము వద్దు, వీలు కాదు అనుకుంటే ఏడు వారాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎనిమిదవ వారం కూడా వడ్డీ వారంగా చేసుకుంటేనే మంచిదండి. మీ శక్తి కొలది చేసుకోవచ్చు. ఏడు వారాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. మీకు మధ్యలో కోరిక నెరవేరినా సరే, మీరు ఇంకొకరు అడిగింది ముడుపు మధ్యలో కట్టుకోవాలా, మొదటిసారి మొదటి వారమే కట్టాలా, లేదా ఎప్పుడైనా కట్టొచ్చా అని కూడా అడిగారు. మీరు మొదటి వారమైనా కట్టొచ్చా కట్టుకోవచ్చండి ముడుపు అనేది. లేకపోతే మొదటి వారం కట్టుకోకున్నా కానీ లాస్ట్ వారం అయినా కానీ కట్టుకోవచ్చండి. లాస్ట్లో చేసుకుంటాం కదా, ఏడవ వారం అయినా కట్టుకోవచ్చు ముడుపు. ముడుపు కట్టుకోకున్నా పర్వాలేదండి. మీరు ముడుపు ఖచ్చితంగా కూడా కట్టుకోవాలా అని కూడా అడిగారు. ముడుపు కట్టుకోకున్నా కానీ మనం కోరిక అనేది దేవుడి దగ్గర చెప్పుకొని ప్రతి వారం కూడా వ్రతం చేసుకుంటాం కదండి, అలాగైనా చేసుకోవచ్చు. మీరు కావాలంటే ముడుపైనా కట్టుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ముడుపు కడితే మాత్రము దేవుడు ఖచ్చితంగా సమర్పించాలండి. తిరుపతికనే కాకుండా మీకు తిరుపతికి వెళ్ళలేము, తిరుపతి వీలు కాదు అనుకునే వాళ్ళు ఏ వెంకటేశ్వర స్వామి గుడిలోకైనా కానీ స్వామికి సమర్పించాలండి ముడుపు అనేది. తిరుపతికే వెళ్ళాలని ఏమీ లేదు.
మీరు తిరుపతికి వెళితే ఇంకా మంచిదండి. కాకపోతే ఈ వ్రతం అయిన వెంటనే ముడుపు అనేది దేవుడికి సమర్పించాలండి. ఎప్పుడు కూడా ముడుపులు కానీ మొక్కులు కానీ అలా పెండింగ్లో పెట్టుకోకూడదు, వెంటనే తీర్చేసుకోవాలి. అలాగైతేనే మనకు మంచిదండి. కొందరు ముడుపులు కట్టేసి మర్చిపోతుంటారు, కొందరు లేదా మొక్కులు మొక్కుకొని మర్చిపోతుంటారు. అలా కాకుండా మనకు ఆ కోరిక నెరవేరినా నెరవేరకున్నా కానీ దేవుడికి మాత్రము మనము కోరుకున్న మొక్కులు కానీ లేదా కట్టిన ముడుపులు కానీ సమర్పించుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది, వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. అలాగే ఈ వీడియో కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching అండి.